శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ జ్యోతిర్లింగాలు, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. సహ్యాద్రిశే విమలే వసంతం గోదావరి తీర పవిత్రదేశే యద్దర్శనాత్ పాతకమాశునాశం ప్రయాతి తం త్రయంబకమీశమీడే. త్రయంబక జ్యోతిర్లింగం మన దేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదవది. పశ్చిమ కాశీగా ప్రసిద్ధి చెందిన త్రయంబకేశ్వర పుణ్యక్షేత్రం దేశంలోని మహిమాన్వితమైన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి. మార్గం: త్రయంబకేశ్వరం మహారాష్ట్ర ప్రాంతంలో ఉంది. నాసిక్ నుండి త్రయంబకేశ్వరంనకు సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు. నాసిక్ నుండి త్రయంబకేశ్వరానికి మహారాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులు, ప్రైవేటు బస్సులు, జీపులు, ఇతర వాహనాలు చాలా ఉన్నాయి. ముంబాయి నుండి త్రయంబకేశ్వరంకు సుమారు నూట ఎనభై కిలోమీటర్లు. ఇక్కడికి ముంబై నుండి కానీ హైదరాబాద్ నుండి కానీ రావచ్చు. ఏపీ టూరిజం కానీ తెలంగాణ టూరిజం శాఖ వారి బస్సులు త్రయంబకేశ్వరానికి ఉన్నాయి. మన దేశంలో అత్యంత పవిత్రమైన ప్రాచీన పుణ్యక్షేత్రాలలో త్రయంబకేశ్వరం ఒకటి. ఇక్కడికి దేశంలోని అన్ని ప్రాంతాల నుండి హిందువులు జ్యోతిర్లింగ దర్శనార్థం వస్తారు. త్రయంబకేశ్వరం సహ్యాద్రి పర్వతంలో భాగమైన బ్రహ్మగిరి పర్వత ప్రాంతంలో ఉంది. పర్వత ప్రాంతంలోని ప్రకృతి సౌందర్యం యాత్రికులను ఆకర్షిస్తుంది. ఈ బ్రహ్మగిరి పర్వతం సముద్ర మట్టం నుండి రెండు వేల ఏడు వందల పదకొండు మీటర్ల ఎత్తులో ఉంది. పురాణ కథనం: ఇక్కడ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి శివపురాణంలో ఒక కథ ఉంది. సప్త మహర్షులలో ఒకరైన గౌతమ మహర్షి ఇక్కడ తన ధర్మపత్ని అహల్యాదేవితో కలిసి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడట. ఆ కాలంలో కొన్ని సంవత్సరాలు అక్కడ తీవ్రమైన దుర్భిక్షం ఏర్పడి వర్షాలు లేకపోవడం వల్ల జీవించడమే కష్టమైపోయింది. ఆ క్లిష్ట పరిస్థితుల నుండి అక్కడ యజ్ఞయాగాది క్రతువులను చేసుకుంటున్న మునులకు ఊరట కలిగించడానికి గౌతముడు వరుణుని అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. వరుణదేవుడు గౌతమునికి సాక్షాత్కరించి వరం కోరుకోమనగా దుర్భిక్ష నివారణకు వర్షాలు కురిపించమని గౌతముని కోరుకుంటాడు. అయితే భగవంతుని ఆజ్ఞ లేనిదే తాను వర్షాలు కురిపించలేనని మునులు తమ కార్యక్రమాలను కొనసాగించుకో కొనసాగించుకోవడానికి ఒక గుంటలో నీటిని అనంతంగా సృష్టించగలనని వరుణుడు తెలియచేస్తాడు. అందుకు గౌతముడు అంగీకరించడంతో గౌతముడు చేసిన మూరెడ లోటు లోతు గుంటలో అనంతమైన జలం ఏర్పడింది. అందులోని నీటితో అక్కడి మునులు తదితరులు తమ పనులకు ఏ ఇబ్బంది లేకుండా కొనసాగిస్తున్నారు. అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు గౌతముడి శిష్యులకు మునిపత్నులకు వివాదం ఏర్పడుతుంది. గౌతమ ఋషి శిష్యులు తాము కుంటకు ముందు రావడం వల్ల తామే ముందు నీటిని తీసుకుంటామని, కాదు మేమే ముందు నీటిని తీసుకుంటామని మునిపత్నులు వాదించుకుంటారు. సమస్యను పరిష్కరించమని ఋషి శిష్యులు తమ గురుపత్ని అహల్యాదేవిని వేడుకుంటారు. అప్పుడు ఆమె కుంట దగ్గరకు వెళ్ళి శిష్యులు కుంట వద్దకు ముందుగా చేరడం వల్ల వాళ్లే ముందు నీటి నీటిని తీసుకోవాలని తీర్పు ఇస్తుంది. అందుకు మునిపత్నులు ఆగ్రహించి అహల్యాదేవిపై లేనిపోని నిందలు మోపుతూ గౌతమ మహర్షిని ఆమె పత్ని అహల్యాదేవిని అక్కడి నుండి వెళ్ళగొట్టాలని పట్టుపడతారు. అందుకు మునులు గణపతి అనుగ్రహం కోసం తపస్సు చేసి గణపతి దేవునికి తమ కోరికను విన్నవించుకుంటారు. అందుకు గణపతి ఆగ్రహించి మునులను మందలిస్తాడు. మీకందరికీ నీళ్లు లేని కష్టకాలంలో నీళ్లు నీటిని సృష్టించి ఉపకారం చేసిన ఉత్తముడికి మీరు ద్రోహం తలపెట్టడం మహాపాపం. మీరు మీ కోరికను విడనాడండి అని గణపతి ఆ మునులకు తెలియచేస్తాడు. అయినా మునులు వినకపోవడంతో గత్యంతరం లేక గణపతి మునులకు వారు కోరిన వరమిస్తాడు. ఆ తర్వాత ఒకరోజు గౌతముని ఆశ్రమ సమీపంలో ఒక గోవు పంటను తినడం చూసి గౌతముడు ఆ గోవుపై ఒక సన్నని దర్భను విసురుతాడు. ఆ దర్భ గోవును తాకిన వెంటనే గోవు మరణిస్తుంది. గోహత్య పాతకానికి గురైన గౌతముడు వెంటనే ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళాలని అక్కడి మునులందరూ ఆయనను దూషిస్తారు. అహల్యాదేవిని కూడా తులనాడుతారు. అందుకు గౌతముడు చింతించి ఆ ప్రాంతానికి దూరంగా వెళ్ళి తన గోహత్యా పాతకానికి విముక్తిని మార్గాన్ని సూచించమని ఋషులను వేడుకుంటాడు. అప్పుడు ఋషులు మొత్తం భూమినంతటినీ మూడుసార్లు ప్రదక్షిణం చేయడం వల్ల గోహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి వీలవుతుందని తెలియచేస్తారు. అప్పుడు గౌతముడు పరమేశ్వరుని అనుగ్రహం కోరకు ఘోర తపస్సు చేశాడు. తపస్సుకు సంతుష్టుడైన పరమేశ్వరుడు గౌతమునికి దర్శనమిచ్చి వరము కోరుకోమనగా, పరమేశ్వర, నన్ను గోహత్యా పాతకము నుండి విముక్తిని చేయమని వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు, అక్కడి దుర్మార్గ బ్రాహ్మణులు నిన్ను మోసగించి నీకు గోహత్యా పాతకమును కలుగునట్లు చేశారు.
అని అనగా గౌతముడు, స్వామి, వారు నాకు మేలే చేశారు. వారు ఆ పని చేయకపోతే నాకు మీ అనుగ్రహం కలిగేది కాదు కదా అని గౌతముడు వినమ్రతతో పరమేశ్వరుడికి విన్నవించుకున్నాడు. అంతటా పరమేశ్వరుడు గౌతముని గోహత్య పాతకము నుండి విముక్తిని చేయడానికి గంగతో గౌతముడున్న ప్రదేశంలో ప్రవహించి అతనిని అతని అనుచరులను పునీతులుగా చేయమని ఆజ్ఞాపిస్తాడు. ఆ పని కాగానే ప్రజల సౌకర్యార్థం గంగాదేవి భూమిపై నిరంతరం ప్రవహించేటట్లు చేయమని గౌతమముని పరమేశ్వరుని వేడుకోగా అందుకు పరమేశ్వరుడు సమ్మతించి కలియుగాంతం వరకు భూమి మీద ప్రవహించమని గంగాదేవిని ఆజ్ఞాపిస్తాడు. అందుకు ఆ గంగాదేవి ఒక షరతు విధిస్తుంది. మీరు కూడా ఇక్కడే ఉండాలని పరమేశ్వరుడికి విన్నవిస్తుంది. అందుకు పరమేశ్వరుడు అంగీకరించడంతో ఇక్కడ శివుడు స్వయంగా జ్యోతిర్లింగమై వెలసినాడని శివపురాణంలో సూతుడు శౌనకాదికి మన మునులకు వివరిస్తాడు. గోదావరి జన్మస్థానం. త్రయంబకేశ్వరం నుండి కొండ మీదకి ఐదు వందల మెట్లు ఎక్కితే గోదావరి నది పుట్టుక స్థానాన్ని చూడగలుగుతాం. గోదావరి జన్మస్థానాన్ని గంగాద్వారం అంటారు. గోవును తిరిగి జీవింపజేయడం వల్ల ఈ నదికి గోదావరి అని పేరు వచ్చిందంటారు. గోముఖం ద్వారా ఇక్కడ నది ప్రావడం ప్రారంభం కావడం వల్ల నదికి గోదావరి వచ్చిందని కూడా అంటారు. గౌతమ ముని వల్ల జన్మించినది కాబట్టి ఈ నదికి గౌతమి అని పేరు కూడా ఉంది. ఇక్కడ సన్నగా ప్రవహించే గోదావరి నాసిక్లో విశాల రూపం దాలుస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాలలో ప్రవహించి తూర్పుగోదావరి జిల్లాలో సముద్రంలో లీనమవుతుంది. గోదావరి జన్మించిన స్థలంలో గోదావరికి చిన్న దేవాలయం ఉంది. ఇక్కడి గుహలో నూట ఎనిమిది శివలింగాలు కూడా ఉన్నాయి. బ్రహ్మగిరి బ్రహ్మగిరి పర్వతం చుట్టూ కొంతమంది ప్రదక్షిణ చేస్తారు. ఇలా ప్రదక్షిణ చేయడం వల్ల పాపాలన్నీ నశించి పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. భక్తుల శక్త్యానుసారం బ్రహ్మగిరి పర్వతం చుట్టూ ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఒక్కసార్లు ప్రదక్షిణ చేస్తారు. ఈ ప్రదక్షిణ మార్గంలో రామతీర్థం, ప్రయాగతీర్థం, నృసింహతీర్థ మందిరాలు కూడా ఉన్నాయి. గోదావరి పుష్కరాల సమయంలో త్రయంబకేశ్వరంకు చాలామంది భక్తులు గోదావరిలో స్నానం చేయడానికి వస్తారు. పుష్కరాలను ఇక్కడ కుంభస్థ అంటారు. గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు ప్రతి పన్నెండు సంవత్సరములకు ఒకసారి ఈ కుంభమేళా వస్తుంది. ఆ సమయంలో దేవతలందరూ ఇక్కడ ఉంటారని భక్తుల విశ్వాసం. ఆలయ విశేషాలు.
త్రయంబకేశ్వర దేవాలయం సువిశాల క్షేత్రంలో ఉంది. దేవాలయం చుట్టూ చాలా స్థలం ఉంది. దేవాలయం చుట్టూ దృఢమైన గోడలు ఉన్నాయి. ఎత్తైన దేవాలయం, ఎత్తైన మందిరం, ప్రాచీన ప్రాచీన శిల్పకళ ఈ దేవాలయ స్తంభాల మీద, గోడల మీద ఉట్టిపడుతుంది. తూర్పు ముఖంగా ఉన్న ఈ దేవాలయం ముఖద్వారం విశాలంగా ఎత్తుగా ఉంటుంది. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం త్రిమూర్తుల సమ్మిళితం సమ్మిళితం. ఇదే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ప్రత్యేకత. ఈ జ్యోతిర్లింగంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉన్నారు. త్రిమూర్తులు కలిసి ఉండటం వల్ల ఈ క్షేత్రానికి త్రయంబకేశ్వరం అని పేరు వచ్చిందంటారు. జ్యోతిర్లింగం క్రింద ఎప్పుడూ గోదావరి ప్రవహిస్తూ లింగానికి అభిషేకం చేస్తుంటుంది. లింగం ఐదు లేక ఆరు అంగుళాల లోతు ప్రదేశంలో ఉంది. లింగం దగ్గరికి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. స్త్రీలను లింగం దగ్గరికి రానివ్వరు. ధోవతి, అంగవస్త్రం ధరించిన పురుషులు క్రిందికి దిగి జ్యోతిర్లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. లింగాన్ని స్పృశించి పూజించుకోవచ్చు. పూజలు చేసుకోవడానికి దేవాలయంలోనే పూజారులు ఉన్నారు. ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు దేవాలయాన్ని భక్తుల దర్శనార్థం తెరిచి ఉంచుతారు. శివుని దర్శించుకోవడానికి వెళ్లే దారిలో గణపతి, నంది విగ్రహాలున్నాయి. శివలింగం దగ్గర త్రయంబకేశ్వర విగ్రహం కూడా ఉంది. దేవాలయ ప్రాంగణంలో ప్రాంగణంలోనే లోతైన తటాకం ఉంది. దీనికి మెట్లు ఉన్నాయి. త్రయంబకేశ్వరం దేవాలయం దగ్గరే వేదమాత గాయత్రీదేవి మందిరం కూడా ఉంది. ఇక్కడ సందర్శించవలసిన ఇంకొక ముఖ్యమైన మందిరం గంగా గోదావరి మందిరం. ఈ మందిరానికి పక్కనే గోదావరి కుండం ఉంది. ఇక్కడ గోదావరిలో భక్తుల స్నానాలు చేస్తారు. స్నానం తర్వాత మందిరంలోని దేవతలను దర్శిస్తారు. పూజలు త్రయంబకేశ్వర దేవాలయంలో ప్రతి సోమవారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. కార్తీక, శ్రావణ మాసాల్లో శివరాత్రి సందర్భంగా ఇక్కడ పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. త్రయంబకేశ్వరంలో దేవగిరిని పరిపాలించిన యాదవుల నిర్మించిన ఒక కోట కూడా ఉంది. ఇది శిథిలావస్థలో ఉంది. ఈ కోట ఆవరణలో గణపతి, హనుమాన్ తదితర దేవతల దేవాలయాలు ఉన్నాయి. త్రయంబకేశ్వరంలో చూడవలసిన స్థలాలన్నీ చూడటానికి ఆటోలో వెళ్ళవచ్చు. ఇక్కడ మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన ప్రవక్తల సమాధులు ఉన్నాయి. సంత్ నివృత్తినాథ్ సమాధి, సంత్ జనార్దన్ మహారాజ్ మందిర్ ఇక్కడ ఉన్నాయి. ముక్తాబాయి మందిర్ కూడా ఇక్కడ ఉంది. త్రయంబకేశ్వర స్వామి దేవాలయాన్ని పీష్వాలు పునర్నిర్మించారు. పద్దెనిమిదవ శతాబ్దిలో పదిహేడు వందల యాభై ఐదు నుండి పదిహేడు వందల ఎనభై ఐదు వరకు ఈ దేవాలయాన్ని బాలాజీ బాజీరావు పీష్వా నిర్మించినట్లు చారిత్రక గ్రంథాల ద్వారా తెలుస్తుంది. వసతి త్రయంబకేశ్వరంలో యాత్రికులు బస చేయడానికి వసతి గృహాలు ఉన్నాయి. మహారాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వసతి గృహం, మున్సిపల్ వసతి గృహాలు ఉన్నాయి.
ఈ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం దర్శించడం వల్ల మనిషి తాను జన్మలో చేసుకున్న పాపాలన్నీ నివృత్తయి ఉత్తమ గతులు పొందుతారని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ.